నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి శాంతి ఖనిలో సింగరేణి కలరిస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి పబ్లిక్ హియరింగ్ మీటింగ్ ను నిర్వహించారు. కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా collector Rathod, pollution board E Lakshmikanth, Mancherial tahsildar, ఎన్జీఓలు, రిపోర్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ ఎన్జీఓ ఎండి సయ్యద్ మాట్లాడారు. ఈ కార్యక్రమానికి తాటికొండ సత్తిరెడ్డి, ఎన్జీఓ డిఎస్ యాదవ్, ఎండి కయ్యూం, ఉయ్యాల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ పబ్లిక్ హియరింగ్ కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా వచ్చాను. గత పదిహేను సంవత్సరాలుగా సింగరేణి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పబ్లిక్ హియరింగ్లో పాల్గొంటున్నాను.
కాబట్టి బొగ్గు తగ్గించే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఇది ఓపెన్ కాల్గా చెప్పారు. ముఖ్యంగా మన ప్రపంచంలో పోటీ పడుతున్నాం బొగ్గు దాంట్లో ఈ బొగ్గు ఇంకా కూడా తక్కువ ఉందని చెప్పి ఇతర దేశ.
వ్యతిరేకత అనేది లేదని అనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చిన ఇక్కడ గ్రామస్తులు కానీ ఎన్జిఓలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. నేను కూడా ఒక రెండు సూచనలు చేసి ముగిస్తాను. సింగరేణి సంస్థ తెలంగాణ అభివృద్ధికి, ఆత్మగౌరవానికి గతంలో రాష్ట్ర సాధనలో కూడా చురుకైన పాత్ర పోషించింది. సింగరేణి సంస్థ శ్రామికుల సంక్షేమం కోసం తెలంగాణ ఏర్పడిన తర్వాత ముఖ్యంగా వారి సంక్షేమం కోసమే పనిచేస్తుంది. కానీ ఇక్కడ మరి ఉదయం నుంచి మరి పబ్లిక్ హియరింగ్లో విన్న తర్వాత చాలామంది రైతులు వాళ్ళ వారి యొక్క బాధను చెప్పడం జరిగింది. ఏంటంటే మేము రైతులు ఏంటంటే పంట పొలాలు కానీ అలాంటివి నష్టపోతున్నాం ఈ గని చేపట్టి అని అంటున్నారు. మరి వాళ్ళకు ప్రభుత్వ రేట్ ప్రకారం కాకుండా మార్కెట్ రేట్ ప్రకారం డబ్బులు చెల్లించాలి. అదేవిధంగా ఇంటికి ఒకటి ఇక్కడ ఉద్యోగం కల్పించాలి. అలా ఉంటే బాగుంటుందని అభిప్రాయం. అదేవిధంగా మన బెల్లంపల్లి ప్రాంతంలో ఈ కూలీలు కూడా అధికంగా ఉన్నారు. అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, బీహార్, ఒరిస్సా వాళ్ళు కాదు, ఇక్కడ ఇక్కడనే పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళు చాలా మంది కూలీలు ఉన్నారు. వాళ్ళకు ఉపాధి లేదు, కూలీ పని కూడా దొరకడం లేదు. ఒకరోజు కూలికి పోతే ఏడు వందల రూపాయల కంటే ఎక్కువ రావడం లేదు. అది కూడా నెలలో పది రోజులు మాత్రమే కూలీ లభిస్తుంది. మరి అలాంటి వాళ్ళకు మరి సింగరేణిలో మరి అవకాశం ఉంటే ఎక్స్ట్రాగా పని కల్పించాలని కోరుతున్నాను. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ ఒక పది నుంచి పదిహేను శాతం ఈ బెల్లంపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో సాంఘిక సంక్షేమ కార్యక్రమాల కోసం కేటాయిస్తే బాగుంటుందని నేను అభిప్రాయం పడుతున్నాను. అదేవిధంగా ఈ కంపెనీ ఈ బెల్లంపల్లి వాసుల అభిప్రాయాల మేరకు నడుచుకుంటే మా సంస్థ నుండి ఎలాంటి మాకు అభ్యంతరం లేదు. ఈ సంస్థకు మా సేవ్ గ్రీన్ సొసైటీ నుండి అన్ని రకాలుగా మద్దతు తెలుపుతున్నాను. నాకు అవకాశం ఇచ్చిన అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేడిపల్లి మేడిపల్లి సంపత్ Medipalli Sampath.
Thank you sir.